ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, మన దర్శి, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. మాట తప్పని మడమ తిప్పని దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి తనయుడు పేద బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో ప్రభుత్వ పథకాలను ప్రవేశపెట్టారని దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మాజీ శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా దర్శి నగర పంచాయతీ పదిహేడవ వార్డులో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ పర్యటించారు. పదిహేడవ వార్డులోని మహిళలు ఇరువురిని శాల్వా కప్పి పూలదండలు వేసి ఘనంగా సత్కరించారు. అనంతరం బూచేపల్లి వెంకాయమ్మ, శివప్రసాద్ రెడ్డి ఇంటింటికి తిరిగి ఓటర్లను కలిసి ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయమని అభ్యర్థించారు. రెండోసారి దర్శి నియోజకవర్గం నుండి నన్ను పోటీ చేసేందుకు అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ జరగనున్న ఈ ఎన్నికల్లో తనను అఖండ మెజార్టీతో గెలిపిస్తే దర్శి నియోజకవర్గంకు సేవకుడిగా ఉండి ప్రజాసేవ చేస్తానని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చల్లంగా చూసే పెద్దమ్మవి అమ్మ అమ్మ మాయమ్మ బూచేపల్లి వెంకాయమ్మ, అమ్మ అమ్మ మాయమ్మ బూచేపల్లి వెంకాయమ్మ.